ప్రీవియస్ క్లాస్లో మనం ఆంధ్రాలో వ్యవహారిక భాషోద్యమం గురించి చెప్పుకున్నాం. ఈ క్లాస్లో దాన్ని కంటిన్యూ చేస్తూ ఆంధ్రాలో వ్యవహారిక భాషోద్యమం అలానే ఆంధ్రాలో గ్రంథాలయోద్యమం గురించి చెప్పుకోవాలి. ఇది చెప్పుకునేటప్పుడు మనకి మొట్టమొదటిగా గుర్తుకొచ్చే పేరు ఏంటంటే కొమర్రాజు వెంకట లక్ష్మణరావు. ఈయన గురించి చెప్పుకునేటప్పుడు ఇతని యొక్క పరిచయం, అలానే ఇతని యొక్క రచనలు, అలానే ఇతను స్థాపించిన సంస్థలు చెప్పుకోవాలి. ఎగ్జామ్స్లో రచనలు అలానే స్థాపించిన సంస్థల గురించి అడుగుతున్నాడు. ఎగ్జాంపుల్గా చెప్పుకోవాలంటే సో ప్రీవియస్గా జరిగిన ఏపీ గ్రూప్ టూలో సో అతను స్థాపించిన గ్రంథాలయాలు ఏవైతే ఉన్నాయో దాని గురించి స్ట్రైట్గా ఎగ్జామ్లు అడిగాడు. ఒకటి కాదు, రెండు రెండు ప్రశ్నలు ఈ టాపిక్ నుంచే వచ్చాయి కాబట్టి జాగ్రత్తగా వినండి. ఇతని యొక్క పరిచయం గురించి చెప్పుకోవాలంటే ఈయన పద్దెనిమిది వందల డెబ్బై ఏడులో జన్మించడం జరిగింది. ఎయిటీన్ సెవెంటీ సెవెన్ మే పద్దెనిమిదిన జన్మించాడు. ఇతనిది ఎక్కడ జన్మించాడంటే కృష్ణా జిల్లాలో జన్మించాడు. కృష్ణా జిల్లాలో పెనుగంచిప్రోలు అనే ఏరియా ఉంది, పెనుగంచిప్రోలు అనే గ్రామం ఉంది. ఈ పెనుగంచిప్రోలు ఇప్పుడు కూడా బాగా ఫేమస్. అక్కడ దేవత తిరుపతమ్మ అమ్మవారు బాగా ఫేమస్ ఇప్పుడు కూడా. అయితే ఇతని గురించి ఇంకా ఏం చెప్పుకోవాలి? తెలుగువారి చారిత్రక పరిశోధనని, వైజ్ఞానిక విజ్ఞానాన్ని ఆంధ్రుల్లో కలిగించిన విద్యావేత్త మన కొమర్రాజు వెంకట లక్ష్మణరావు. ఇతని యొక్క రచనలు మనం చెప్పుకోవాలి. సరే చూద్దాం చూడండి. కొమర్రాజు వెంకట లక్ష్మణరావు యొక్క రచనలు మహారాష్ట్ర విజృంభణ. ఎందుకంటే ఇతని యొక్క విద్యాభ్యాసం నాగపూర్లో కొనసాగింది. ఇక్కడ అదే చెప్పాలి. కొమర్రాజు వెంకట లక్ష్మణరావు కృష్ణా జిల్లాలో జన్మించినప్పటికీ కూడా అతని యొక్క విద్యాభ్యాసం మహారాష్ట్రలోని నాగపూర్లో కొనసాగింది. నాగపూర్. సో కాబట్టి ఆ మహారాష్ట్ర గురించి, అక్కడున్న శివాజీ గురించి మొత్తం కూడా చదవడం మూలంగా మహారాష్ట్ర విజృంభణ అనే రచన చేశాడు. అలానే హిందూ మహమ్మదీయ యుగం చాలా చాలా ఇంపార్టెంట్, ఎన్నోసార్లు ఎగ్జామ్లు అడిగాడు. హిందూ మహమ్మదీయ యుగం అనే రచన ఈ క్రింది వారిలో ఎవరిది? కొమర్రాజు వెంకట లక్ష్మణరావు, గుర్తుపెట్టుకోండి. అలానే గౌతమ్ న్యాయశాస్త్రము, హైందవ చక్రవర్తులు, ఇలాంటివి చాలా ఇంపార్టెంట్ అయిన రచనలు ఈయనవి. అన్నిటికంటే కూడా కొమర్రాజు వెంకట లక్ష్మణరావు రచనల్లో అత్యంత ముఖ్యమైనవి ఏంటంటే ఆంధ్ర విజ్ఞాన సర్వస్వం. ఇది చాలా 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 ఇంపార్టెంట్. చాలాసార్లు ఎగ్జామ్లు అడిగాడు. ఆంధ్ర విజ్ఞాన సర్వస్వ సర్వస్వం ఆంధ్ర విజ్ఞాన సర్వస్వం అనే రచనని ఈ క్రింది వారిలో ఎవరిది అని చెప్పేసి అడిగాడు కొమర్రాజు వెంకట లక్ష్మణరావు. అలానే శివాజీ చరిత్ర, ఇతడు రాసిన మొదటి తెలుగు చారిత్రక గ్రంథం ఏంటంటే శివాజీ చరిత్ర. ఎందుకంటే తను విద్యాభ్యాసం మొత్తం కూడా ఎక్కడ విద్యాభ్యాసం మొత్తం కూడా ఎక్కడ చేసింది మొత్తం కూడా సో మహారాష్ట్రలో, మహారాష్ట్రలోని నాగపూర్లో. కాబట్టి అక్కడ శివాజీ శివాజీ ఎఫెక్ట్ అనేది తన మీద పడింది. సో కాబట్టి శివాజీ చరిత్ర అనేది రాశాడు. అలానే ఈయన విద్యాభ్యాసం చేసి ఇక్కడ తిరిగి వచ్చి కృష్ణా జిల్లా కాబట్టి కృష్ణా జిల్లానికి ఆనుకొని ఉన్న కృష్ణా జిల్లాకు ఆనుకొని ఇప్పుడు తెలంగాణలో ఉంది మునగాల. ఆ మునగాల సంస్థానంలో మునగాల సంస్థానంలో ఈయన దివానుగా పనిచేశాడు. దివానుగా పనిచేశాడు ఈయన.
అలానే నెక్స్ట్ కొమర్రాజు వెంకట లక్ష్మణరావు వ్యాసాలు కనుక చూసుకున్నట్లయితే, కొమర్రాజు వెంకట లక్ష్మణరావు ఈయన అనేక పత్రికల్లో వ్యాసాలు రాశాడు. ముఖ్యంగా బాగా ఫేమస్ అయిన మరి వ్యాసాలు కనుక చూసుకున్నట్లయితే జనాన పత్రికలో వ్యాసాలు రాశాడు. జనాన పత్రికలు మనం చెప్పుకున్నాం, వెంకట శివుడు మీకు గుర్తుండే ఉంటుంది, కందుకూరి వీరేశలింగం పంతులు గారి యొక్క శిష్యుడు వెంకట శివుడు. ఆయన స్థాపించిన పత్రిక జనాన పత్రిక. ఆ జనాన పత్రికలో ఈయన వ్యాసాలు రాశాడు, వ్యాసాలు. అలానే ఇతను మహారాష్ట్రలో విద్యాభ్యాసం చేశాడు అనుకున్నాం. మహారాష్ట్రలో విద్యాభ్యాసం చేశాడు, ఎక్కడ? నాగపూర్లో. కాబట్టి ఆ మహారాష్ట్రలో విద్యాభ్యాసం చేస్తున్న సమయంలో తిలక్ యొక్క కేసరి పత్రిక ఉంది కదా, తిలక్కు సంబంధించిన కేసరి పత్రిక, ఆ కేసరి పత్రికలో కూడా వ్యాసాలు రాశాడు అన్నమాట. ఈ కేసరి పత్రికలో ముఖ్యంగా ఈ వృద్ధ వివాహాలు, వృద్ధులు ఎవరైతే ఉన్నారో వారు చిన్న అమ్మాయిలను పెళ్లి చేసుకోవడం, అదే కన్యాశుల్కం, కన్యాశుల్కం గురించి వ్యాసాలు కూడా రాశాడు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. అలానే అక్కడే చాలా చాలా ఇంపార్టెంట్, అక్కడే ఆ మహారాష్ట్రలోనే జ్ఞాన్ విస్తార్, జ్ఞాన విస్తార్. సో ఇది గుర్తుపెట్టుకోండి, జ్ఞాన విస్తార్, జ్ఞాన విస్తార్. ఇది ఒక మరాఠా పత్రిక, మరాఠా పత్రిక. ఈ పత్రికకి సంపాదకుగా కూడా పనిచేశాడు, సంపాదకుడుగా సంపాదకుడుగా కూడా పనిచేశాడు. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. అలానే నెక్స్ట్ మరి కొమర్రాజు వెంకట లక్ష్మణరావు గురించి ఇంకా ఏం చెప్పుకోవాలంటే, పదమూడవ శతాబ్దానికి చెందిన ఈ మల్లికార్జున పండితారాధ్యుని అతని యొక్క రచన మనకందరికీ తెలుసు. మనం యాన్షియంట్ ఏపీ హిస్టరీ గురించి చెప్పుకునేటప్పుడు మనం చెప్పుకుంటాం మల్లికార్జున పండితారాధ్యుడు ఆ యొక్క రచన శివతత్వసారం. ఇది పదమూడవ శతాబ్దానికి చెందిన గ్రంథం ఇది. దీన్ని డీకోడింగ్ చేశాడు అన్నమాట ఇతను, అంటే పరిష్కరించడం జరిగింది. డీకోడింగ్ చేసి అసలు దానిలో ఉండే మొత్తం కూడా గ్రాంధిక భాష నుంచి వ్యవహారిక భాషకి మార్చడానికి ట్రై చేశాడు అన్నమాట ఇతను. ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ మరి ఇతన్ని స్థాపించిన సంస్థలు గుర్తుపెట్టుకోవాలి. కొమర్రాజు వెంకట లక్ష్మణరావు స్థాపించిన సంస్థలు చాలా చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఇవే ఎగ్జామ్స్లో అడుగుతున్నాడు. ఫస్ట్ శ్రీకృష్ణ దేవరాయంద్ర శ్రీకృష్ణ దేవరాయాంధ్ర భాషా నిలయం, ఇది గుర్తుపెట్టుకోండి. అసలు ఈ సంస్థల గురించి చెప్పుకునేటప్పుడు మనం ఏం గుర్తుపెట్టుకోవాలంటే, ఇది స్థాపించిన సంవత్సరం, అది ఎక్కడ సంవత్సరం, ఫస్ట్ సంవత్సరం గుర్తుపెట్టుకోవాలి. సంవత్సరం ఎప్పుడు? పంతొమ్మిది వందల ఒకటి సెప్టెంబర్ ఒకటి, సెప్టెంబర్ ఒకటి. ఎక్కడ ఎక్కడ దీన్ని స్థాపించారు? హైదరాబాద్, హైదరాబాదులో దీన్ని స్థాపించారు. ఇవే మనకి మ్యాచ్ the ఫాలోయింగ్స్లో అడుగుతూ ఉంటాడు. ఈ శ్రీకృష్ణ దేవరాయాంధ్ర భాషా నిలయం గురించి చెప్పుకోవాలంటే ఇది హైదరాబాద్ అంటే తెలంగాణ అనుకుంటారు, కానీ ఆంధ్రదేశంలోనే మొట్టమొదటి గ్రంథాలయం. చాలా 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 ఇంపార్టెంట్. దీని యొక్క స్థాపకుడు ఎవరంటే కొమర్రాజు వెంకట లక్ష్మణరావు. అయితే ఒక గ్రంథాలయం కట్టేటప్పుడు మామూలుగా ఒక స్థలం అవసరం, లేదా ఒక ఇల్లు అవసరం. మరి ఈయన ఈ గ్రంథాలయం స్థాపించడానికి ఒక ఇల్లు కావాల్సి వచ్చింది.
సో నా ఇంటిని గ్రంథాలయంగా చేసుకో అని తన ఇంటిని దానం చేశాడు ఒక అతను, రావి చెట్టు రంగారావు. గుర్తుపెట్టుకోండి, రావి చెట్టు రంగారావు. ఈయన ఏం చేశాడంటే మన కొమర్రాజు వెంకట లక్ష్మణరావుకి ఇదిగో నా నా యొక్క ఇల్లు ఉంది, ఇల్లునే గ్రంథాలయంగా చేసుకో, ఆ దానిలోనే నువ్వు గ్రంథాలయం పెట్టుకో అని చెప్పేసి ప్రోత్సహించడం జరిగింది. సో కాబట్టి ఇది ఎగ్జామ్లో అడుగుతాడు. ఈ భాషా నిలయం, శ్రీకృష్ణ దేవరాయేంద్ర భాషా నిలయం అభివృద్ధి కోసము హైదరాబాదులోని సుల్తాన్ బజార్లో సొంత భవన నిర్మాణానికి కృషి జరిపినవారు. అంటే కొన్నాళ్ళు కొన్నాళ్ళ పాటు రావిచెట్టి రంగారావు ఇదిగో నా ఇంట్లో పెట్టుకో అని చెప్పేసి అన్నాడు. కానీ దానికంటూ ఒక భవన నిర్మాణం ఉండాలని చెప్పేసి సుల్తాన్ బజార్లో హైదరాబాద్లో నేను డెవలప్ చేస్తాను, నేను కట్టిస్తానని చెప్పేసి వచ్చిన అతను మాడపాటి హనుమంతరావు. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి, మాడపాటి హనుమంతరావు. ఎప్పుడైతే మాడపాటి హనుమంతరావు శాశ్వత భవన నిర్మాణం కోసం చేశాడో అది శ్రీకృష్ణ దేవరాయేంద్ర భాషా నిలయం అనేది శాశ్వతంగా మిగిలిపోయింది. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక తర్వాత ఈ భాషా నిలయం అనేక కార్యక్రమాలు చేపట్టింది. ఓకే, ఇంతవరకు గుర్తుపెట్టుకోండి మొత్తం కూడా. నెక్స్ట్ కొమర్రాజు వెంకట లక్ష్మణరావు స్థాపించిన సంస్థల్లో ఇంకొకటి ఏంటంటే విజ్ఞాన చంద్రిక గ్రంథ మండలి. విజ్ఞాన చంద్రిక మండలి దీన్ని కూడా కొమర్రాజు వెంకట లక్ష్మణరావు గారు స్థాపించారు. అయితే ఒక్కడే స్థాపించడం అతని వల్ల కాదు కదా, అతనికి సహకరించిన వారు ఉన్నారు. సహకరించిన వారు ఇక్కడ రాసుకోండి, సహకరించిన వారు సహకరించిన వారు ఎవరెవరు సహకరించిందంటే మనకు తెలుసు, విజయవాడకు చెందిన అయ్యదేవర కాళేశ్వరరావు, అయ్యదేవర కాళేశ్వరరావు, ఇప్పటికీ కాళేశ్వర మార్కెట్ ఉంది కదా, కాళేశ్వరరావు. అలానే ఇంతకుముందు ఇక్కడ ఈ శ్రీకృష్ణ దేవరాయేంద్ర భాషా నిలయాన్ని నిలుపుకోవడానికి ఒక గ్రంథాలయంగా చేయడానికి ఇదిగో నా నా ఇల్లు ఉంది, కొన్నాళ్ళ పాటు ఆ ఇంట్లో నువ్వు ఒక గ్రంథాలయంగా ఏర్పాటు చేసుకో అని మొట్టమొదటిసారిగా ఇచ్చిన రావి చెట్టు రంగారావు ఉన్నాడు కదా, ఆయన కూడా సో హెల్ప్ చేశాడు ఇక్కడ. సో కాబట్టి రావి చెట్టు రావి చెట్టు రంగారావు, అలానే గాడిచెర్ల గాడిచెర్ల సర్వోత్తమరావు, ఇలాంటి వాళ్ళు సహకరించారు. మరి విజ్ఞాన చంద్రిక మండలి ఏ సంవత్సరంలో స్థాపించారు? విజ్ఞాన సం విజ్ఞాన చంద్రిక మండలి ఇది గుర్తుపెట్టుకోవాలి, పంతొమ్మిది వందల ఆరు, నైన్టీన్ నాట్ సిక్స్, పంతొమ్మిది వందల ఆరు. విజ్ఞాన చంద్రిక మండలి ఎక్కడ స్థాపించారు? ఇది హైదరాబాద్, గుర్తుపెట్టుకోండి, హైదరాబాద్, ఇది కూడా హైదరాబాద్. తర్వాత కొన్నాళ్ళు అయిన తర్వాత ఆనాటి కాలంలో నిజాంలు ఉన్నారు కదా, నిజాం ఒత్తిడి మేరకు దీని కేంద్ర స్థానాన్ని హైదరాబాదు నుంచి, హైదరాబాద్ ఉంది కదా, హైదరాబాద్ నుంచి కొన్నాళ్ళ తర్వాత మద్రాసుకు మార్చారు. ఎందుకంటే నిజాం ఉన్నప్పుడు అక్కడందరూ కూడా ఉర్దూలోనే మాట్లాడాలని చెప్పేసి ఒక హుకుం జారీ చేశాడు. మరి ఇదేమో మొత్తం కూడా విజ్ఞాన చంద్రిక గ్రంథ మండలి అనేది తెలుగు వ్యవహారిక భాషని ఉద్ధరణ కోసము స్థాపించిన ఒక గ్రంథాలయం కాబట్టి మరి ఆయన ఒత్తిడి మేరకు హైదరాబాద్ నుంచి మద్రాసుకు తరలించడం జరిగింది. ఎప్పుడు? ఇది పంతొమ్మిది వందల ఏడులో. కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది పంతొమ్మిది వందల ఆరులో దీన్ని స్థాపించారు.
ఈ మండలి ప్రధాన ఉద్దేశం, విజ్ఞాన చంద్రిక గ్రంథ మండలి యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఏమనుకున్నారంటే స్థాపించినప్పుడు ప్రతి సంవత్సరం కూడా పన్నెండు వందల పేజీలకి తగ్గకుండా కనీసం నాలుగు గ్రంథాలను ప్రచురించాలి. కనీసం నాలుగు గ్రంథాలు. ఎన్ని? నాలుగు గ్రంథాలని స్థాపి ఏది నాలుగు గ్రంథాలు ప్రచురించాలి ప్రచురించాలి రచించడం కూడా కాదు, ప్రచురించాలి, నేరుగా ప్రచురించాలి. మరి పంతొమ్మిది వందల ఆరులో స్థాపించారు. పంతొమ్మిది వందల ఆరు నుంచి పంతొమ్మిది వందల పదకొండు మధ్య ఈ యొక్క మండలి ద్వారా ముప్పై పుస్తకాలు, దాదాపుగా ముప్పై పుస్తకాలు ప్రచురించబడ్డాయి. ముప్పై పుస్తకాలు, అట్లీస్ట్ నాలుగు గ్రంథాలు, సంవత్సరానికి నాలుగు గ్రంథాలు రచించాలని చెప్పేసి అనుకున్నారు. ఓకే, అయితే ఇందులో చాలా ఇంపార్టెంట్ ఇవి ముప్పై పుస్తకాలు మనం చెప్పుకోలేం కాబట్టి ఇందులో చాలా ఇంపార్టెంట్ అయినవి మనం చెప్పుకుందాం. ఒకటి, ఇప్పుడు మనం చెప్పుకుంటున్న కొమర్రాజు వెంకట లక్ష్మణరావు, ఇతను రాసిన హిందూ మహమ్మదీయ యుగం, ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, హిందూ మహమ్మదీయ యుగం యుగం ఎవరు? సాక్షాత్తు ఇప్పుడు మనం చెప్పుకుంటున్న కొమర్రాజు వెంకట లక్ష్మణరావు ఈయన రచించింది. అలానే ఆంధ్రుల చరిత్రం, ఆంధ్రుల చరిత్రం ఆంధ్రుల చరిత్రం అనే పుస్తకాన్ని, ఈ గ్రంథాన్ని ఎవరు రాశారంటే చిలుకూరి వీరభద్రరావు. చాలా చాలా ఇంపార్టెంట్, ఎన్నోసార్లు ఎగ్జామ్లు అడిగాడు. చిలుకూరి చిలుకూరి వీరభద్రరావు, ఇది చాలాసార్లు అడిగాడు, గుర్తుపెట్టుకోవాలి. అలానే నెక్స్ట్ అర్థశాస్త్రం, అర్థశాస్త్రం ఎకనామిక్స్, అర్థశాస్త్రం అనే గ్రంథాన్ని ఎవరు రాశారంటే ఆంధ్ర విశ్వవిద్యాలయ మొట్టమొదటి ఉపకులపతిగా పనిచేసింది ఎవరంటే కట్టమంచి రామ కట్టమ కట్టమంచి రామలింగారెడ్డి. ఓకే, సో ఇది ఇది గుర్తుపెట్టుకోండి, కట్టమంచి రామలింగారెడ్డి ఈయన ప్రచురించడం జరిగింది, ఈయన రాసి ప్రచురించాడు. అలానే రచయిత. అలానే గాడిచెర్ల హరి హరిసర్వోత్తమరావు, గాడిచెర్ల హరిసర్వోత్తమరావు ఈయన రాసింది అబ్రహం లింకన్, అబ్రహం లింకన్ జీవిత చరిత్ర, జీవిత చరిత్ర. సో ఒక చెప్పులు కుట్టుకునే వ్యక్తి అమెరికా అధ్యక్షుడు ఎలా అయ్యాడు, గాడిచెర్ల హరిసర్వోత్తమరావు రాసిన అబ్రహం లింకన్ చరిత్ర. సో ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక తర్వాత నెక్స్ట్ ఆంధ్ర విజ్ఞాన సర్వస్వము, ఆంధ్ర విజ్ఞాన సర్వస్వము పంతొమ్మిది వందల పన్నెండు, మోస్ట్ ఇంపార్టెంట్ పంతొమ్మిది వందల పన్నెండు. ఇదేంటంటే దక్షిణ దేశ భాషలలో ఇదే మొట్టమొదటి విజ్ఞాన సర్వస్వం. అంటే నథింగ్ బట్ ఇదేంటంటే బ్రిటిష్ వాళ్ళకి ఒక ఎన్సైక్లోపీడియా ఉంది, మనం యూజ్ చేస్తాం కదా ఎన్సైక్లోపీడియా. అట్లానే తెలుగు వాళ్ళకి ఒక ఎన్సైక్లోపీడియా అంటే అన్నీ అందులోనే దొరకాలి, అన్ని గ్రంథాలు అందులోనే దొరకాలి. మనం ఒక గ్రంథాలయంకి వెళ్తాం, ఒక గ్రంథాలయానికి వెళ్ళినప్పుడు ఆ గ్రంథాలయంలో ఒకటి ఉంటుందో ఒకటి ఉండదు, అన్నీ ఉండవు. కానీ ఎన్సైక్లోపీడియా అంటే అన్నీ దొరకాలి, అన్నీ ఉండాలి, ఏ టు జెడ్ ఉండాలి, అన్నీ ఇంకా పూర్వ చరిత్ర నుంచి ఇప్పుడు వరకు కూడా ఉండాలి. అట్లా ఏర్పాటు చేశాడు ఆంధ్ర విజ్ఞాన సర్వస్వం అని. దీని రూపకర్త ఎవరంటే కొమర్రాజు వెంకట లక్ష్మణరావు.
ఓకే, ఇది సో పంతొమ్మిది వందల పన్నెండులో ఈ గ్రంథ రచన మొదలుపెట్టాడు. పంతొమ్మిది వందల పన్నెండులో ఈ గ్రంథ ఈ గ్రంథ రచన మొదలుపెట్టి రెండు వేల పేజీలతోటి రెండు వేల పేజీలతోటి మూడు సంపుటాలుగా దీన్ని రచించాడు. మూడు సంపుటాలుగా అంటే ఏంటి, ఈ గ్రంథంలో మొత్తం కూడా అన్నీ దొరుకుతాయి, అన్ని ఏ టు జెడ్ విషయాలన్నీ కూడా దొరుకుతాయి. అంటే మూడు సంపుటాలు, మూడు గ్రంథాలు, ఒక్కొక్కటి రెండు వేల పేజీలు. ఓకే, ఇట్లా ఉందన్నమాట ఆంధ్ర విజ్ఞాన సర్వస్వం. అయితే ఇతని గ్రంథాలన్నీ కూడా కొన్ని కొన్ని వ్యవహారిక భాషలో ఉన్నాయి. మొత్తం కూడా కొన్ని గ్రంథాలు దాదాపుగా నైంటీ నైన్ పర్సెంట్ గ్రాంధిక భాషలోనే ఉన్నాయని చెప్పుకోవాలి. గ్రాంధిక భాషలో గ్రాంధిక భాషలో గ్రాంధిక భాషలో ఉన్నాయి. ఓకే, తర్వాత నెక్స్ట్ ఇంకా ఏం చెప్పుకోవాలి ఇతని గురించి చూడండి. చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అయిన విషయాలు మేము ముందుంచుతున్నాను. పంతొమ్మిది వందల పదహారులో ఈయన నైన్టీన్ సిక్స్టీన్లో చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. పంతొమ్మిది వందల పదహారులో కొవ్వూరులో కొవ్వూరు కొవ్వూరులో మనం చెప్పుకుంటున్న కొమర్రాజు వెంకట లక్ష్మణరావు ఆంధ్ర సారస్వత సరస్వతి కాదండి సారస్వత పరిషత్ని స్థాపించడం జరిగింది స్థాపించడం జరిగింది. ఓకే, ఇది గుర్తుపెట్టుకోవాలి. అలానే మరి పంతొమ్మిది వందల ఇరవై మూడు నైన్టీన్ ట్వంటీ త్రీలో ఈయన మరణించడం జరిగింది. పంతొమ్మిది వందల ఇరవై మూడులో మరణించడం జరిగింది నైన్టీన్ ట్వంటీ త్రీలో. ఈయన స్వగ్రహంలోనే మరణించాడు. వేద నివాసం అని ఇతని యొక్క స్వగ్రహానికి పేరు, వేద నివాసం. మరణించడం జరిగింది. మీ అందరికి మనందరికీ తెలుసు, గుర్తుందా? కందుకూరి వీరేశలింగం పంతులు గారు కందుకూరి వీరేశలింగం పంతులు గారు కూడా ఇదే వేద నివాసంలో పంతొమ్మిది వందల పంతొమ్మిది మే ఇరవై ఏడున ఈయన మరణించడం జరిగింది. కందుకూరి వీరేశలింగం పంతులు గారు అంటే కొమర్రాజు లక్ష్మణరావు కంటే కూడా ముందే చనిపోయాడు కందుకూరి. ఓకే, ఇది దీని గురించి. అట్లానే ఇప్పుడు మనం ఇంతకుముందు చెప్పుకున్న శ్రీకృష్ణ దేవరాయాంధ్ర భాషా నిలయంకి అనుబంధంగా ఆంధ్ర పరిశోధక మండలి అనే దాన్ని స్థాపించడం జరిగింది. ఆంధ్ర పరిశోధక మండలి, ఇది గుర్తుపెట్టుకోండి. దేనికి అనుబంధంగా? శ్రీకృష్ణ దేవరాయంధ్ర శ్రీకృష్ణ దేవరాయాంధ్ర భాషా నిలయం ఉంది కదా, ఆ భాషా నిలయంకి అనుబంధంగా ఆంధ్ర పరిశోధక మండలి ఆంధ్ర పరిశోధక మండలి అనే దాన్ని స్థాపించడం జరిగింది. అయితే ఆంధ్ర పరిశోధక మండలి ఇంగ్లీష్లో ఏమంటారు? Andhra Andhra council of council of research research అనే పేరుతో పిలిచారు. ఇది నైన్టీన్ ట్వంటీ టూ పంతొమ్మిది వందల ఇరవై రెండు హైదరాబాదులో స్థాపించారు నైన్టీన్ ట్వంటీ టూలో. అంటే ఇతను మరణించిన తర్వాత, కొమర్రాజు వెంకట లక్ష్మణరావు గారు మరణించిన తర్వాత ఆంధ్ర పరిశోధక మండలిని స్థాపించారు. అయితే ఆ తర్వాత ఆ పేరుని లక్ష్మణరాయ పరిశోధక మండలిగా పేరు మార్చారు. ఇది దీని గురించి. అయితే మొన్న గ్రూప్ టూ ఎగ్జామ్లో ఏమడిగాడు ఒకసారి చూద్దాం చూడండి. ఇప్పుడు మనం చెప్పుకుంటే అన్నీ కూడా దీని నుంచే వచ్చాయి. విజ్ఞాన చంద్రిక గ్రంథ మండలి మనందరికీ తెలుసు, ఎప్పుడు స్థాపించారు, ఎప్పుడు స్థాపించారు, ఎక్కడ స్థాపించారు. మనం స్టార్టింగ్లోనే చెప్పుకున్నాం కదా, హైదరాబాదు పంతొమ్మిది వందల ఆరులో. అలానే ఇప్పుడే మనం చెప్పుకున్నాం శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయం ఎక్కడ స్థాపించారు, ఎప్పుడు స్థాపించారు, హైదరాబాదు పంతొమ్మిది వందల ఒకటి. అలానే next Andhra council of research ఇప్పుడే మనం చెప్పుకున్నాం, ఇప్పుడే ఇదిగోండి పంతొమ్మిది వందల ఇరవై రెండు హైదరాబాద్. తర్వాత ఆంధ్ర సరస్వతి పరిషత్, ఆంధ్ర సరస్వతి పరిషత్ కూడా గురించి కూడా చెప్పుకున్నాం ఇప్పుడే ఇప్పుడే మనం చెప్పుకున్నాం. ఆంధ్ర సరస్వతి అని అని చెప్పాడు కానీ ఆంధ్ర సరస్వతి కాదు, సారస్వత పరిషత్ అని అంటారు, వాడే తప్పించాడు. ఆంధ్ర సరస్వత పరిషత్ అనాలి, కొవ్వూరు పంతొమ్మిది వందల పదహారు. సో ఇది మనం చెప్పుకోవాల్సింది మొత్తం కూడా. ఓకే, ఇది తెలిస్తే దాదాపుగా మనకు గుర్తు గుర్తుండిపోవాలి మొత్తం కూడా. Okay, thank you.